మీరు ఇప్పుడు బిఎంఎస్ ఎవరు అంటారు కదా, కం మీరు పేపర్ పేరు చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి.
వీళ్ళందరూ ఎదురుగా కనబడుతుంది కదా సార్.
ఎదురుగా పోయి వచ్చినాం కదా, కనిపించలేదా నీకు?
పోయి వచ్చినాం ఆల్రెడీ,
అక్కడ పోయి వచ్చినాము,
క్వాలిఫైడ్ డాక్టర్ ఉన్నారు ఆడ.
అక్కడ కూడా పోయి చేసినాం.
అక్కడ పోయి వచ్చినాము, అక్కడ పోయి వచ్చినాము.
నీకు ఇప్పుడు పేషెంట్ చూస్తాను ఇక్కడ, అక్కడ పోయి వచ్చినాం. ఇక్కడ
మేమేమి అంతగానో ఇంజక్షన్లు ఇచ్చేది అంతేం
అట్లేం లేదు.
మీరు కంప్లైంట్ చేయాలనుకుంటే రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే మాకు ఓవరాల్ చెప్పినా మేము పోతాం. మీరు చూపియండి ఎక్కడ, మేము పోతాం.
మాకు అవసరం లేదు సార్.
మీ మీద పర్సనల్గా ఏం లేదు, ఎవ్వరు ఉన్నా సరే యాక్షన్ తీసుకోవడమే.
మీరు ఎవరి దగ్గరికి పోయి ఎవరి దగ్గరికి పోయి ఎవరి దగ్గరికి పోయి ఏం చెక్ చేయాల్సింది ఏముండదు.
ఎవరి ఎవరి పని వాళ్ళు చేయాలి బాబు.
ఎందుకు అని అంటే నేను చేసే వరకు నేను చేసుకుంటా అంతే, ఎవరి గురించి నాకు సంబంధం లేదు.
డ్రైవర్ చేసే పని డ్రైవర్ చేయాలి, డ్రైవర్ చేసే పని డ్రైవర్ చేయాలి.
నువ్వు ఇగో వేరే నుంచి మాట్లాడకంటే ముందు నువ్వు కరెక్ట్ చేస్తున్నావా తప్పు చేస్తున్నావా చూసుకో.
మాట్లాడు,
నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అనుకుంటే మంచిగా మాట్లాడు, నువ్వు తప్పు చేసినప్పుడు ఊరుకో.
మా అవన్నీ మాట్లాడు.
వేరే చేస్తాను కదా వాని మీద కూడా రేట్ అయింది, పోయి వచ్చినాం.
ఎక్కడైనా సార్
మీకు చెప్తున్నా, ఎదురుగా పోయిచ్చినాం.
ఇప్పుడు పోయి వచ్చినాం కదా,
ఇది మీరు రాసి
కనుక్కొని వస్తాను, కనుక్కొని రా, ఇక్కడ నిలబడతా.
నాకెందుకు సార్, నాకు
మరి
మరి
అవసరం లేదు.
మరి ఎందుకు
మరి ఎక్కడైంది నువ్వు
మీరు నా దగ్గరకు వచ్చి కాబట్టి సరే, నేను ఎంతో కొంత నేను నేర్చుకున్నా కాబట్టి నేను నేర్చుకున్న వరకు నేను
మేము పోయినాం
నేర్చుకున్నావు కాబట్టి నేర్చుకున్నావు కాబట్టి అదే నువ్వు ఏం పని నేర్చుకున్నావు గదే పని చేయాలి.
చేస్తున్నా, నేర్చుకున్న వరకు నేను చేస్తున్నా సార్, నేను చేస్తున్నా. అసలు మొత్తానికే బంద్ చేసినాం సార్, చేసినే బంద్ చేసినాం.
అని మరి బంద్ చేయండి, నెక్స్ట్
ఏం చేయాలంటే మొత్తమే బంద్ చేసినాం.
అది అది ఇంకా సుఖం.
ఏంటంటే ఇగో సరే, ఇప్పుడు ఓన్లీ మెడిసిన్ అమ్ముకుంటే వాళ్ళు ఎక్కువ ఇవ్వరు, మెడిసిన్ అమ్ముకుంటే ఎక్కువ ఇవ్వరు. పట్టి కట్టి బయట పంపితే వాళ్ళు వంద అంటే ఇస్తారా? ఇవ్వరు కదా. నువ్వు యాభై అంటే ఇస్తారా? నువ్వు సూదేసినావా అని అడుగుతారు.
అంటే ఇప్పుడు పైసల కోసం నువ్వు ఏదైనా చేస్తావా
ఆటో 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 నడుపుకుంటూ వస్తాయి,
పైసల కోసం కాదు సార్,
మరి?
మరి ఆటో నడుపుకుంటూ వస్తాయి, ఆటో నడుపుకుంటూ వస్తాయి, కూరగాయల దుకాణం పెట్టుకుంటూ వస్తాయి.
పైసలు పైసల కోసం కాదు. మనకు మనకు వంద రావాలనే మనం మీరైనా ఎవరైనా వంద రావాలనే మనం చేస్తున్నాం, లేకపోతే చేయం కదా.
అవును, ఇప్పుడు నాకు లా కూడా వస్తుంది, నాకు న్యాయం చెప్పడం కూడా వస్తుంది. అట్లని చెప్పి నేను మెడిసిన్ ప్రాక్టీస్ పక్కన పెట్టి పక్కన నోటరీ పెట్టుకొని చేయనా?
ఇప్పుడు అట్లా అట్లా అని అట్లా అని వీళ్ళ దగ్గరికి పంపించి వందలు వందలు వీళ్ళ దగ్గర పంపించి అయితే నేను పేషెంట్ దగ్గర
వాడిని ఎందుకు రానిస్తాను నువ్వు?
నువ్వు పంపిస్తే ఇప్పుడు
గుంజుకోను కదా,
వాడిని ఎందుకు రానిస్తాను
వాళ్ళు కూడా ఇయ్యరు,
గుంజుకోను కదా.
వాడిని?
ఇప్పుడు వాళ్ళు కూడా ఇయ్యరు, వాళ్ళది కూడా టైట్
నువ్వు గెట్అవుట్ అను,
నేను నేను పంపిస్తలేను
అయిపోయింది.
వాడిని ఎందుకు
కదా సార్, ఎవరి దగ్గర
ఎవ్వడు ఇయ్యడు, రూపాయి కూడా ఇయ్యడు,
రానిస్తాను నువ్వు?
పంపించట్లేదు, మేము
నువ్వు నువ్వు నువ్వు
ఒక్క రూపాయి కూడా ఇయ్యరు.
ఎవరి దగ్గర పంపించట్లేదు, మేము
నువ్వు నువ్వు ఏం తీసుకొని పంపిస్తానో వాడు ఇచ్చిపోతాడు నీకు.
మేము ఎవరి దగ్గర పంపించలేము. అందుకే మొత్తం మూలకుంటా ఇట్లా అన్ని ఇచ్చేసినాయి
ఆధార్ కార్డు ఇవ్వండి.
ఆధార్ కార్డు
కదా ఆల్రెడీ ఇక్కడ.
మళ్ళీ మీరు తీసుకున్నారు.
ఇక్కడ పెట్టిండు, ఇక్కడ పెట్టింది కదా, మళ్ళీ లోపల పెట్టినా
ఈ కార్డు తీసుకున్నారు.
లేదు ఇక్కడ కాదు.
అదేలే
మీరు తీసుకున్నారు.
దీని కింద ఉందా?
తీసుకు తీసుకున్నాను
ఓనర్ మీరేనా? ఓనర్ రెంటా?
రెంట్ ఉన్నది.
అంటే
ఓనర్ పేరు ఏంటిది?
మహేష్
ఎంసీ ఉందా? ఇంటి పేరు?
యూ
పర్ఫెక్ట్ ఇవ్వండి పరిస్థితులు.
ఏం బెటర్ సార్, మీరు అంత చూడాల్సిన పని ఏం లేదు.
ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ
నేను డైరెక్ట్ చెప్పేస్తున్నా కదా, మీరు తీసుకెళ్ళిపోయినా దగ్గర ఏమున్నాయి సార్,
మేమేం తీసుకోపోతలేము కదా. ఏ
మరి ఉండేటి అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఏం చేస్తారు దాంట్లో?
మీరు ఫ్లూయిడ్స్ పెట్టట్లే అన్నారు కదా.
ఇప్పుడు పెట్టట్లేదు సార్, మీరు చాలా రోజులు అవుతుంది పెట్టక.
అదే మరి
మీరు చూడండి, మీకు ఏమైనా మీరు వస్తారని నాకు తెలియదు కదా, మీరు వస్తారని నాకు తెలియదు కదా, మీరు వస్తారని అయితే నేను దాయలే కదా.
మరి ఓకే, నీతో ఆర్గ్యుమెంట్ ఎందుకులే కానీ అది మరి
ఇప్పుడు మీరు వచ్చేదాకా నాకు తెలియదు మీరు వస్తారని అయితే,
ఫ్లూయిడ్ ఉందా?
బ్యాగ్లో ఉంది. డోర్ హోమ్ సర్వీస్, అది డోర్ సర్వీస్.
ఇంకా ఇది చూడు, I V
మీరు వస్తారని అయితే నేను దాచిపెట్టే కదా.
I V set packet, I V set packet, ఇంకో ఐవి ఫ్లూయిడ్ ఇది తీసుకో, బిఎన్ఎస్.
అక్కడ అక్కడ అది లేవా?
ఎక్కడున్నది?
ప్రశాంత్,
ఇవేనా?
ఈ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ మీరు ఇస్తారా అండి?
మేము ఇయ్యం సార్, అది వరంగల్ నుంచి వెళ్ళి వేరే మేడం వాళ్ళు రాస్తే నిన్న ఒకటి ఇచ్చిన అంతే.
ఏ మేడం అది? ఈ ప్రిస్క్రిప్షన్ ఆ మేడం ఎవరు తీసుకోండి.
ఈ అమికాసిన్ యాంటీబయాటిక్స్ ఇవ్వచ్చా?
తెలియదు సార్ అది.
మరి ఎందుకు పెట్టుకున్నారు?
అట్లా కాదు, ఇక్కడ ప్రొజెస్ట్రాన్లు అవే
ఎందుకు
సార్ మొత్తం
ఉన్నాయి.
పెట్టుకున్నారు?
మీతో కనబడుతుంది కదా సార్.
కిట్లు ఏమేమి వెళ్తాయో
వీళ్ళంతా మా దగ్గర తిరుగుతారంటే కూడా మేము ఎవరిని పేషెంట్ పంపించాం మేము ఇక్కడికి.
అమికాసిన్ అమికాసిన్ జెంటామైసిన్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
రావద్దని చెప్పండి.
అయినా రాకనే మేము చెప్తున్నాం ఆల్రెడీ
వస్తే
మరి మరి వచ్చినాక అవన్నీ పెట్టుకుని తీసి అవతల వారే అని
ప్యాడ్లు తీసుకోవట్లేదు ఇప్పటివరకు.
వస్తే ఏం బల కొడతామని చెప్పండి మీరే.
రానియకు. ఈ ఈ బాధ కొట్టు. మేము చెప్తాను కదా.
ఆ, మీరు మీరే చెప్పండి, మీ ఈ బార కొడతామని చెప్పండి వాళ్ళు ఎవరన్నా వస్తే.
కెటోరాల్ కెటోరాల్, అమికాసిన్, జెంటామైసిన్, లిగ్నోకేన్.
అన్నీ అన్నీ ఉన్నాయి, ప్రొజెస్ట్రాన్ కూడా ఉంది.
అట్- అట్లా
ప్రొజెక్షన్ మాది కాదు సార్ అది.
అవి ఎవరిది నీ దగ్గర ఉన్నది అంతే.
కాదయ్యా, నువ్వు గిన్ని డైక్లోఫెనాకులు గుచ్చితే కిడ్నీ ఖరాబ్ అయితే ఎవరు బాధ్యులు చెప్పు.
ఈ
అది ఇప్పుడైతుందా?
కాదు, వీళ్ళకి నీ దగ్గర గంజాయి ఉన్నాక నాలుగు యాసారు గంజాయి అన్నట్టున్నది ఇప్పుడు ఈ కథ.
ఎప్పుడో అవుతుంది.
ప్రొజెస్ట్రాన్ నీ దగ్గర దొరకనే దొరికే మా పాలు తాగుతాను అన్నట్టుంది.
అదే సామెత ఉంటుంది కదా, తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతాను అన్నట్టు.
నీ దగ్గర ఉన్నది అని అంటే నువ్వు నీ కాకుండా నీది అన్నట్టు అంతే.
ఆ, నీకు ఆహా, అట్లా నీకు
మీరు అంత మాట్లాడినప్పుడు మీకు మీకు ఎంబీబీఎస్ సర్టిఫికేట్ ఉంటే అక్కడ
అది ప్రొజెస్టరాన్ మేము ఎందుకు వెళ్తాం సార్ ప్రొజెస్టరాన్?
నీకు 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 లిగ్నోకైన్ ఎందుకు చెప్పు?
డిస్ప్లే పెట్టండి.
నువ్వు ఆడ చేసినావు కాబట్టి మేము అనుకుంటాం అంతే.
లిగ్నోకైన్ ఎందుకు నీకు?
నార్కోటిక్ డ్రగ్ ఇది.
అది ఎంత పెద్ద కేసు తెలియదు.
చేసారు ఎప్పుడో బంద్ చేసినాం, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే చేసేసారు, బంద్ చేసినాం.
మీరు బంద్ చేసినప్పుడు ఎందుకు
వన్ అండ్ హాఫ్ ఇయర్
అసలు చేయనే చేయలేదు.
పెట్టుకున్నావు?
ఇప్పుడు ఈ బయోమెడికల్ వేస్టేజ్ మీరు ఎక్కడ పెడుతున్నారు?
నేను బయట తెస్తున్నాం. నేను బయట కాలేస్తా సార్, మొత్తం
కాలేస్తావా?
అది రైట్.
అక్కడ చూడు, అక్కడ గ్లూకోజులు
కాలేస్తా, మొత్తం కాలేస్తా,
అవి ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి కదా.
ఎక్కడ కాలేస్తావు?
అక్కడ కూడా కాలేస్తా, బయటికి తీసుకెళ్ళి కాలేస్తా.
ఎక్కడ?
ఇక్కడ
మీరు ఎక్కడ?